Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe garlic chicken fry. Chicken ఫ్రైని ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముక్క చెదిరిపోకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన చికెన్ ఫ్రైని వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకున్న, చపాతీతో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ చికెన్ ఫ్రైకి కాంబినేషన్గా ప్లెయిన్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేశాను. ప్లెయిన్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియో ఛానల్లో ముందుగానే అప్లోడ్ చేశాను. మరి ఇప్పుడు టేస్టీ గార్లిక్ చికెన్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా చికెన్ని కలపడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకోండి. అందులో సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి స్ట్రైనర్లో వేసి పెట్టిన చికెన్ను వేయండి. చికెన్ వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే థౌజండ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. చికెన్ని బౌల్లోకి వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్, తగినంత కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం, మీడియం సైజ్గా ఉన్న నిమ్మకాయలోని సగం ముక్కను మాత్రమే తీసుకొని నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. నిమ్మరసం వేసుకున్న తర్వాత కారం, అల్లం, పసుపు, సాల్ట్ కలిసేలా బాగా కలపండి. చికెన్ ముక్కలకు కారం, సాల్ట్ చక్కగా పట్టిన తర్వాత ఇలా రెడీ అయిన బౌల్పై మూతను పెట్టి అరగంట పాటు పక్కన పెట్టండి. ఇలా పక్కన పెట్టడం ద్వారా చికెన్ జ్యూసీగా ఉండి మసాలాలన్నీ చక్కగా పడతాయి. తర్వాత చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేయడం కోసం అడుగు మందంగా కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకోండి. ఇలా వెడల్పుగా ఉన్న బౌల్లో చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేయడం ద్వారా చికెన్ ముక్క చెదిరిపోకుండా ఉంటుంది. ఇలా తీసుకున్న బౌల్ను స్టవ్ పై పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేయండి. మీకు నెయ్యి నచ్చినట్టయితే నెయ్యికి బదులుగా మరొక స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇలా వేసుకున్న నెయ్యి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే నాలుగు లవంగా, కొద్దిగా దాల్చిన చెక్క, మూడు కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, రెండు తుంచిన బగారా ఆకు. మసాలాలు వేసిన తర్వాత పెద్ద ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగును వేసి ఆనియన్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని ఆయిల్లోకి వేసేయండి. చికెన్ మిశ్రమం వేసిన తర్వాత పోపు కలిసేలా కర్రీని ఒకసారి కలపండి. చికెన్ పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూనే ఉండండి. ఇలా కలపడం ద్వారా చికెన్లో ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చేస్తుంది. చికెన్ను ఇలా హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తేనే ముక్క చెదిరిపోకుండా ఉంటుంది. లేదంటే లో ఫ్లేమ్లో పెట్టి చికెన్ని ఉడికిస్తే చికెన్ ముక్క మెత్తబడి ఈజీగా కట్ అయిపోయి పొడి పొడిగా అయిపోతుంది. కాబట్టి చికెన్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి. ఈ చికెన్ ఫ్రైని ఇలా స్టీల్ బౌల్లో కాకుండా మీ దగ్గర ఐరన్ కడాయి అందుబాటులో ఉంటే అందులో చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేయండి. ఐరన్ కడాయిలో అయితే చికెన్ ఈజీగా ఫ్రై అవుతుంది. చికెన్ ఇలా చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు పది నుంచి పదిహేను వెల్లుల్లిని తీసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా రెడీ అయిన వెల్లుల్లి పేస్ట్ను ఇలా ఫ్రై అవుతున్న చికెన్లోకి యాడ్ చేసుకోండి. వెల్లుల్లి మిశ్రమం వేసిన తర్వాత మరొక స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోండి. ఈ కారం పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే ముందుగా వేసిన కారంతోటే సరిపోతుంది. కారం వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి కారం మసాలాలు కలిసేలా బాగా కలపండి. మసాలాలు కారం చక్కగా కలిసిన తర్వాత మరొక రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత పొడవుగా చాప్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకు, సన్నగా చాప్ చేసిన కొంచెం కొత్తిమీర తరుగు, పావు కప్పు వరకు ఫ్రై చేసిన కాజును వేసుకొని కాజు చికెన్ కలిసేలా బాగా కలపండి. ఇలా లాస్ట్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కాజును వేసుకోవడం వలన చికెన్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా చూడటానికి కూడా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఈ ప్రాసెస్ని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గార్లిక్ చికెన్ ఫ్రై రెడీ. సింపుల్గా టేస్టీగా గార్లిక్ చికెన్ ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఇలా రెడీ అయిన చికెన్ ఫ్రైని రైస్తో, చపాతీతో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ గార్లిక్ చికెన్ ఫ్రైకి కాంబినేషన్గా ప్లెయిన్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేశాను.
Plain dum బిర్యానీకి ఈ గార్లిక్ చికెన్ ఫ్రై సూపర్గా సెట్ అవుతుంది. మీరు కూడా ఒక్కసారి ఈ కాంబినేషన్ ట్రై చేసి చూడండి. ఇక మీరు ఎప్పుడు చికెన్ని ఫ్రై చేసినా ఇదే కాంబినేషన్లో ప్రిపేర్ చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా పిల్లలు, పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ గార్లిక్ చికెన్ని టేస్టీ ప్లెయిన్ దమ్ బిర్యానీని ఇంట్లో ప్రిపేర్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఈజీగా గార్లిక్ చికెన్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీస్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.